నిన్న రామచంద్రారెడ్డి గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు BJP, ఆయన రాహుల్ గాంధీ పైన చాలా తీవ్రమైనటువంటి విమర్శలు చేశారు. ఆయన మోడీ గారి వారి తల్లిని రాహుల్ గాంధీ మాట్లాడారు. ఆయన క్షమాపణ చెప్పాలి, మహిళల పట్ల గౌరవం లేదు రాహుల్ గాంధీకి అని చెప్పేసి విమర్శలు చేశారు. దానిపైన మీ స్పందన?
రాహుల్ గాంధీ గారు దేశానికి ముమ్మాటికి కాబోయే ప్రధాని అనే విషయం ఆల్రెడీ తేట తెల్లం అయిపోయింది. ఓటు చోరీ ద్వారా గద్దెనెక్కిన BJP ప్రభుత్వం దిగిపోవాలని చెప్పి రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా సంచలనమైన వ్యాఖ్యలు చేస్తూ సంచలనమైన ఆ విషయాల్ని బయటికి తీసి, ఏమైతే బెంగళూరు సెంట్రల్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ఒకే ఒక 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో ఒక assembly segment Mahadevapura assembly segment. ఆ ఏరియాలోనే నేను కూడా, బెంగళూరు సిటీలో ఆ ఏరియాలో నేను కూడా ఉన్నాను. అక్కడ నేను కూడా కాంగ్రెస్కి సపోర్ట్ చేసి తిరిగినాను. కాంగ్రెస్ మీద జనాలకు విపరీతమైన అభిమానం ఉంది. అయినా కాంగ్రెస్ ఎందుకు ఇక్కడ గెలవదు అని నేను కూడా రెండు పర్యాయాలు కంటిన్యూస్గా నేను కూడా కాంగ్రెస్లో తిరిగినేవాడిని. ఎందుకు అనుకుంటే ఇప్పుడు అసలైన విషయం మాకు తెలిసి వచ్చింది ఏమంటే అక్కడ ఓట్ల చోరీ జరిగింది. ఇప్పుడు మా అసెంబ్లీ నియోజకవర్గం వ్యాప్తంగా 6 లక్షల చిల్లర ఉంటే లక్షకు పై చిలుకు దొంగ ఓట్లు ఉన్నాయని తేలింది అనే విషయాన్ని, అలా దేశం మొత్తం ఎన్నో కొన్ని లక్షల ఓట్లు, కొన్ని కోట్ల ఓట్లు దొంగ ఓట్లు ఉన్నాయని చెప్పి ఈ విషయాన్ని రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా చేసిన తర్వాత BJP నాయకులకి మతి భ్రమించి అధికారాన్ని కోల్పోతామనే ఒక భయంతో వాళ్ళు ఏమైనా వాగొచ్చు. అవి వాళ్ళు వాగినంత మాత్రాన జనం ఆ విషయాన్ని ఏమీ సీరియస్గా తీసుకునే ఛాన్సే లేదు అన్న విషయాన్ని గుర్తెరగాలని చెప్పి నేను BJP నాయకులకి చెప్తున్నా.
Right, thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.